Andhra pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు. 6 నెలల్లో అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఆశించిన మేరకు అధికార పరిపాలనలో మాత్రం ఆశించిన మేరకు ఫలితాలు రావడం లేదు. అవును, ఈ విషయం వాళ్ళో వీళ్ళు అంతే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఢిల్లీ పెద్దలే లెక్కలు చెప్తుంటే నిజంగా షాకింగ్ అనిపిస్తుంది. chandrababu గారి హయాంలో పరిపాలన ఎలా సాగింది, జగన్ హయాంలో ఎలాంటి పరిపాలన సాగింది, అల్టిమేట్గా ఎవరు బెస్ట్ ఎవరు తుస్ అనే దానిపై కేంద్ర పెద్దలు స్పష్టత ఇచ్చారు. కూటమి గెలిచిన అనంతరం 10 నెలల పాటు కూడా ఆ ఉత్సాహం లేకుండా పోయింది. అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే చేతులెత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్న chandrababu, pawankalyan, బీజేపీకి సంబంధించిన పెద్దలు తెర వెనుక ఏంటి, ఎవరు మేలు ఎవరు వేస్ట్ అనేది కూడా ఇక్కడ ఆల్రెడీ రిజల్ట్ అయితే వచ్చేసింది. Andhra pradesh కు సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు 2014 నుంచి కూడా 2019 దాకా అధికారంలో ఉన్నది. ఇలాంటి కూటమి, ఈ కూటమి అధికారంలో ఉంది. మళ్ళీ 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత తన పరిపాలన పూర్తిగా ysrcpparty హయాంలో సాగింది. గొప్ప గొప్ప సంక్షేమ పథకాలను పంచడంలో, పేదలకు డబ్బులు పంచే విషయంలో భారీగానే సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆయన డబ్బులు ఖర్చు కూడా చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా ఆదాయం రాష్ట్రానికి వచ్చిందా, chandrababu గారి 2014 నుంచి 2019 దాకా వచ్చిందా అనే విషయంపై వైసీపీ తాజాగా ఢిల్లీ పెద్దల నుంచి ఒక సర్టిఫికేషన్ తీసుకురావడం విశేషంగా తెలుస్తుంది. andhra pradesh రాష్ట్ర ఆదాయానికి సంబంధించిన కూడా గట్టిగా జగన్ హయాంలోనే వచ్చింది అనే దానికి ఒక సాక్ష్యం సంపాదించుకోగలిగారు ysrcppartyకి సంబంధించిన పెద్దలు. జగన్ హయాంలోనే ఎక్కువ సంపద పెరిగింది అని చెప్పుకుంటుంటారు. అయితే కొందరేమో జగన్ హయాంలో ఏం జరిగింది, శ్రీలంక అయిపోయింది, chandrababu గారి హయాంలోనే బాగా జరిగింది, ఇప్పుడు ఇంకా chandrababu గారు ఇంకా మరింత ముందుకు పరిగెత్తిస్తారు అంటూ కూడా ఇప్పుడు కొత్త లెక్కలు చెప్తున్నారు. అయితే ఆర్థిక వ్యవస్థను ఎవరు నాశనం చేశారు, ఎవరు పెంపొందించే కార్యక్రమం చేశారు అనే దానికి కేంద్రంతో సర్టిఫై చేయించేందుకు వైవి సుబ్బారెడ్డి అడిగినటువంటి ఒక ప్రశ్నకి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం కూడా సమాధానం ఇస్తూ ఓ లెక్కనైతే బయటపెట్టింది. ఈ లెక్క చూస్తే అర్థమవుతుంది ఎవరు రాష్ట్రానికి మేలు చేశారు, ఎంత పెరిగింది, ఏంటి అనేది కూడా ఇక్కడ ఈ లెక్క ద్వారానే మీకు అర్థమవుతుంది. అయితే తాజాగా కేంద్రం బయటపెట్టిన ఈ లెక్కను వైసీపీ హైలైట్ చేస్తుంది. జగన్కి చెప్పుకోవడం చేత కాలేదు, కనీసం దేశ ప్రధాని నరేంద్ర మోదీ చెప్పాడు చూడండి అంటూ వైసీపీ హైలైట్ చేస్తూ కూడా దీన్ని ప్రచారంలోకి తెచ్చింది. 2014 నుంచి 2015 నాటికి, అంటే chandrababu గారు అధికారంలో ఉన్న ఈ గతంలో 93,903 కోట్ల ఆదాయం ఉంటే 2018-2019 నాటికి ఆ 1,54,000 కోట్లు, అంటే 31 కోట్లు ఐదేళ్లలో chandrababu పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం 60,128 కోట్లు. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానం. అయితే వరుసగా రెండేళ్లు కరోనాతో పాటు చాలా ఇబ్బందులు అయ్యాయి కాబట్టి 70,000 కోట్ల నష్టం కరోనా వల్ల వచ్చింది. అయితే 2023-2024లో రాష్ట్ర ఆదాయం 2,42,479 కోట్లుగా ఉంది. అంటే ఐదేళ్లలో జగన్ పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం 8,848 కోట్లని కేంద్రం తేల్చేసింది. chandrababu గారి గతంలో, chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ద్వారా వచ్చిన ఆదాయం రాష్ట్రానికి 6,128 కోట్లు అయితే జగన్ హయాంలో ఇది ఏకంగా 8,848 కోట్లు, అంటే దాదాపుగా 128 కోట్లు దాకా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే భారీగా పెరిగిందనే దానికి ఇక్కడ ఆధారాలతో సహా కేంద్రం అయితే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ హైలైట్ చేస్తుంది. ప్రజలకు బాగా తెలిసొచ్చే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకా బయటకు వస్తాయి. అవునన్నా కాదన్నా సంక్షేమానికి పెద్దపీట వేసిన ఘనత జగన్దే. జగన్ హయాంలో కరోనా లాంటి సమస్యలు వచ్చినప్పటికీ రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనాతో ఇబ్బంది పడుతూ ప్రతి ఒక్కరు మైనస్ అయినప్పటికీ కూడా ఆ మైనస్ను చాకచక్యంగా బయటపడేసి రాష్ట్రానికి ఎక్కడ సంక్షేమం ఆగకుండా చేసిన ఘనత జగన్. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే పథకం ఎక్కడ ఆగలేదు. ప్రతి ఒక్కరికి టైం టు టైం ఏది ఎప్పుడు ఎక్కడ అందాలో అందే కార్యక్రమం ఇస్తూ ముందుకు అడుగులేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి జరిగిన హయాంలో జరిగిన మేలు, chandrababu గారి నాయుడు హయాంలో జరిగిన మేలు ఇది అని ఇక్కడ కేంద్రంకు సంబంధించి ఒక సర్టిఫికేషన్ తెచ్చుకోవడంలో వైవి సుబ్బారెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్రం నుంచి సమాధానం అయితే ఈ మాదిరిగా లెక్కలైతే వచ్చాయి.